కోడుమూరుకు చెందిన మహిళ హైమావతి తహసీల్దార్ సమక్షంలో పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నం చేసింది. వెంటనే స్పందించిన తహసీల్దార్ మహిళ చేతిలోనే పురుగుల మందును లాగేసి ఆమెను రక్షించారు. గత రెండు సంవత్సరాలుగా ప్యాలకుర్తిలో సర్వే నెంబర్ తొంభై నాలుగు, తొంభై ఐదు, నూట పదహారులో ఉన్న నాలుగు ఎకరాల భూమిని ఆన్లైన్ చేయకుండా వీఆర్ఓ వెంకట్రాముడు, పరమేష్ నారాయణలు డబ్బులు తీసుకుని మరీ తనను లైంగికంగా వేధిస్తున్నారని బహిరంగంగానే ఆరోపించారు. పొలం ఆన్లైన్ కొరకు లక్ష రూపాయలు తీసుకున్నారని, ఇందులో తహసీల్దార్ కూడా పదివేలు తీసుకున్నాడని తహసీల్దార్ సమక్షంలోనే మహిళ ఆరోపణలు చేసింది. తహసీల్దార్ కార్యాలయంలోనే వీఆర్ఓలు గిచ్చుతున్నారని, గిల్లుతున్నారని, ఇది తహసీల్దార్ కార్యాలయమా లేక బ్రోకర్ కార్యాలయమా అంటూ తీవ్ర ఆరోపణలు చేశారు. తనకు న్యాయం చేయాలని రెండు చేతులు జోడించి మొక్కుతూ తహసీల్దార్ను వేడుకుంది. స్పందించిన తహసీల్దార్ వారిపై పోలీసు విచారణ జరిపిస్తానని, పోలీసులకు ఫిర్యాదు చేయాలని సిబ్బందిని ఆదేశించారు.
వాస్తవం కాదు, తప్పు, అది తప్పండి.
అవసరం లేదు. నీ సుఖం చెప్పే అవసరం నాకు లేదు సార్.
ఆ కర్మ నాకు అవసరం లేదు, ఆ పరిస్థితిలో నేను లేను.
నాకు అవసరం రెండు సంవత్సరాలు తిప్పి తిప్పి చంపుతున్నారు సార్. మా అమ్మ పంచాల పడింది, నాకు తిండిగా కూడా లేకుండా ఈ ఆఫీస్ కాడ కాపులో పడినాను. అందరిని అడగండి. నేను రెండు సంవత్సరాలు నుంచి ఇచ్చిన ఈ సార్కి ఇచ్చినాను పదివేలు.
అమ్మ, నువ్వు పదివేలు ఎవరికి ఇచ్చినావమ్మా? నువ్వు
ఈసారి పదివేలు తీసుకుని ఎక్కడ సార్ లక్ష రూపాయలు తీసుకున్నారు. వాళ్ళకి వీళ్ళకి ఇవ్వాలని అందరు తీసుకున్నారు సార్. పక్కన రాని అంటారు, వాళ్ళు వీళ్ళు పిలుస్తారు పక్కన రాని.
సరే, సరే, కానీ కదా నేనే కలెక్టర్, నేనే కలెక్టర్ చెప్తాను.
ఈ ఆఫీసులో ఇది ఆఫీసా లేదా పోకర్ కొట్టమా?
నేను వెంకటస్వామి, నేను ఫైల్ చేశా కదా, నేను ఫైల్ చేస్తాను చెప్తాను.
పోకర్ కొట్టమా? ఇది ఏది? ఇది పోకర్ ఆఫీసా, ఎంఆర్ ఆఫీసా, పోకర్ ఆఫీసా
నేను ఆ ఫైల్
ఎవరు పిలిచినారు కార్యక్రమాన్ని?
చెప్పండి.
ఎవరు పిలిచినారు?
వెంకటరామ్ సారు, పరమేశ్ సారు, అగా అటు నారాయణ సార్, నారాయణ సార్ వీళ్ళందరూ కలిసి నన్ను టార్చర్ పెడుతున్నారు.
అమ్మ ఎందుకమ్మా నేను ఏదో నా మీద నా మీద చెప్తావమ్మా? అమ్మా నేనైతే నేనే అమ్మా నే నాకు అవసరమే లేదు సార్.
యాది పోతాడు నన్ను టార్చర్ పెడుతున్నాడు.
నేనైతే సత్యప్రమాణం సార్, ఆమె అయితే అస్సలు కానీ నేను నిన్ననే ఉంటే సార్
టార్చర్ అగా ఇట్లా గిచ్చేది, ఇట్లా
అనేటప్పటికీ
లే అమ్మా, నేనైతే సార్ నేను చెప్పినా సార్ అట్లా లేదులేమ్మా, ఎందుకు మాట్లాడతలేమ్మా?
గిచ్చేది, ఇట్లా గిచ్చేది, ఇట్లా గిచ్చేది గిచ్చుతున్నాడు సార్. యాడంటే అటు గిచ్చుతాడు సార్ నన్ను. ఆ పరమేశ్వర్ ఈ ఆఫీసులోకి వస్తే ఇక్కడ రా అంటే ఇట్లా గిచ్చేది ఏం సార్ పిల్లనే ఈడు ఇన్నోడు మూసుకున్నాను, ఇన్నోడు కప్పు పిచ్చుకుని ఈ పొద్దు నా పరిస్థితి ఇంతగా వస్తుంది.
అమ్మా ఏంటి మాట్లాడుతావమ్మా? అట్లా ఎందుకు చెప్తావు నువ్వు? ఎందుకు కాదమ్మా, ఎందుకు చెప్తావు అట్లా?
నా నిన్ను కారు ఎక్కినప్పుడు నిన్న కొట్లాడ జరిగిందా లేదా?
అమ్మా చెప్పినావమ్మా, నేను ఆయనకి ఈరోజు ఈరోజు మార్నింగ్ మాట్లాడేసి ఆయనకి అమ్మా ఆయనకి నేను సరెండర్ చేస్తున్నా అన్నా.
నిన్న నిన్న గొడవ జరిగిందా లేదా? గొడవ జరిగిందా లేదా? మళ్ళీ చెప్పినాను అంటున్నాడు చూడు, మళ్ళీ చెప్పినానని చెప్తున్నాడు చూడు సార్.
ఈమె కేసు గురించి అమ్మా ఒక నిమిషం, నేను ఈయన తల్లి ఈమె గురించి నేను చెప్పింది నాకు అంటే కొంచెం చెప్పడానికి పదాలు చెప్పింది అంటే హ్యూమన్ హ్యూమనైజింగ్ చెప్పి చెప్తే నేను సరెండర్ ఆయన సరెండర్ చేస్తున్నా.
మళ్ళీ ఇవన్నీ జరిగినాయి, కొట్లాటలు జరిగినాయి, ఇవన్నీ చెప్తున్నాడు. మళ్ళీ చెప్పినాను కదా,
ఎందుకు తెలుసా? ఇప్పుడు పని చేయడం ఒక ఎత్తు అయితే అమ్మాయిలు చెప్పి వేధింపులు అనేది ఇది ప్రపంచంలో ఎవరు యాక్సెప్ట్ చేయరు.
నన్ను వేధింపి చంపుతున్నారు సార్. మీకు మొక్కుతా చూడు సార్, నాకు న్యాయం చేయండి సార్.
అమ్మ తల్లి నువ్వు చెప్పినావా? అమ్మ చెప్పేది నువ్వు
మా అమ్మ మెత్తబడింది, మా అమ్మ చచ్చిపోతే నాకు ఎవరు లేరు. నా పరిస్థితి బాగానే ఉన్నది.
అమ్మ నీ పని ఇప్పుడు
పదహైదేళ్ళ నుంచి నేను ఈ కోర్టులు తిరిగి తిరిగి విసుగొచ్చింది నాకు, విసుగొచ్చింది నాకు.
సరే మా మీ ఫైల్ మీ మీ ఫైల్ ఆడు మీ ఫైల్ ఆడు మీ ఫైల్ ఆడుంది.
నన్ను ఒకటి అడగా సార్, నీ మొక్కుతా చూడు సార్. నాకు సావు తప్ప నాకేం లేదు సార్, నాకు సావు తప్ప నాకేం లేదు, నాకు సావు తప్ప ఏం లేదు.
ఆ రంగస్వామి మీ ఫైల్ చెప్పండి. మీరు రంగస్వామి ఫైల్ తీస్తారబ్బా ఆ ఫైల్.
ఇంత కష్టపడి పంపిస్తారా మీరు ఆడపిల్లలు చూడకుండా?
ఆ, అమ్మా ఇది అన్నా, ఇది కరెక్ట్ కాదన్నా, ఇది కరెక్ట్ కాదు.
సార్ ఈయన ఇట్లా అంటున్నాడు. అగా ఎంగరాం సార్ చూస్తేనే డబ్బులు ఇప్పించుకున్నాడు.
అమ్మ ఒక నిమిషం చెప్తాను మీరు, నేను ఒక నిమిషం చెప్తాను.
ఈయనకు డబ్బులు ఇచ్చిన, ఈయన పదివేలు డబ్బులు తీసుకున్నాడు. వీళ్ళకల్లా డబ్బులు ఇచ్చినాను.
అమ్మ మాట్లాడేటప్పుడు, అమ్మ చెప్పేది నువ్వు మాట్లాడేటప్పుడు,
అందరూ డబ్బులు తీసుకున్నారు సార్. అందరు ఈ సారు డబ్బులు తీసుకున్నారు, అందరు డబ్బులు తీసుకున్నారు. ఇప్పుడు లాస్ట్ ప్లేట్ మారుస్తున్నారు, ఏమేమో చెప్తున్నారు. వీళ్ళు వీళ్ళు డబ్బులు అందరు తీసుకున్నారు సార్, అందరికి ఇచ్చిన సార్.
అమ్మ మాట్లాడేటప్పుడు కొంచెం దగ్గర మాట్లాడాలి, జాగ్రత్త మాట్లాడాలా.
ఈయన ఈయన ఫైల్ తీసుకున్నాడు, ఫైల్ చూసినాడు, టైప్ చేయించినాడు, అన్ని చేయించినాడు.
నా అన్నా ఒక నిమిషం వినండి.
మళ్ళీ లాస్ట్కి నిన్న
కాదమ్మా, నువ్వు సారు ఆ డబ్బులు తీసుకోవాలని ఎట్లా ఆరోపిస్తున్నావు? నాకు అర్థం కాదు. నువ్వు ఇచ్చినావా సార్కి ఏమన్నా? నువ్వు డబ్బులు తీసుకోవాలని
ఎంగరాం
ఇప్పుడు మా
చెప్పడం.
సార్కి డబ్బులు ఇచ్చినాను సార్. ఎంగరాం సార్కి డబ్బులు ఇచ్చింటే ఆయన ఏమన్నాడంటే, నువ్వు నేను ఇస్తా పోమంటే, నువ్వు ఇస్తావో లేదు సార్ నేను వస్తానంటే, ఏ ఈ సార్ ఏ డైరెక్ట్ చేతికి ఇస్తావా లంగముండా, నువ్వు మాకు పేపర్లో పెట్టి ఇవ్వాలా, నువ్వు చేతికి ఎట్టిస్తావు డబ్బులు అంటే, డెలక్స్ ఇచ్చినాను సార్ అని మామూలుగా పెట్టుకొచ్చి ఇచ్చినాను.
రాముడు అమ్మ ఒక నిమిషం బాబు, ఒక నిమిషం అండి వినండి.
ఇది జరిగిన విషయము.
ఇక్కడ
డబ్బులు తీసుకుని అన్ని తీసుకుని పొద్దు అన్ని అన్ని ప్లేట్లు మారుస్తున్నాడు.
అమ్మ ఒక నిమిషం, ఒక చెప్పేది ఒక నిమిషం వినండి. ఆయన అడిగేది మీ గురించి అమ్మా.
లేదు ఆయన ఆయన వేరే ఆయన, ఆయన మేము పెట్టుకున్న లాయర్ కాదు ఆయన.
మీరు అమ్మా చెప్పండి.